ఖమ్మం జిల్లాలోని పదిహేడు మండలాల్లో నాగార్జునసాగర్ ఎడమ కాలువ ఆయకట్టు ఉంది. రెండు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో పంటలు సాగవుతాయి. ఇందులో ఏటా ప్రధానంగా వరి పంట పండుతుంది. మొత్తం ఆయకట్టులో దాదాపు ఎనభై శాతం వరకు పూర్తిగా సాగర్ జలాలపైనే ఆధారపడి పంటలు సాగవుతాయి. మరో ఇరవై శాతం బోర్లపై ఆధారపడి రైతులు పంటలు సాగు చేస్తారు. ప్రతి సీజన్లోనూ ఎన్ఎస్పీ ఆయకట్టులో పంటల సాగుకు కనీసం ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క టీఎంసీల నీటి అవసరం ఉంటుంది. యాసంగిలో ఎండల తీవ్రత నేపథ్యంలో ఇంకా కొంత అదనంగా అవసరమయ్యే అవకాశం ఉంది. జిల్లాలో సాగర్ ఆయకట్టుకు నాగార్జునసాగర్ జలాశయం నుంచే నీరు విడుదల చేయాల్సి ఉండగా మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగిన ఈ జలాశయంలో ప్రస్తుతం నూట యాభై మూడు పాయింట్ ఐదు సున్నా టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఇందులో నూట పది అడుగుల డెడ్ స్టోరేజ్ కాగా నలభై మూడు అడుగులతో నిల్వ ఉన్న నలభై టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉంది. కృష్ణా బేసిన్లో Telangana వాటా మొత్తం ముప్పై ఐదు టీఎంసీలు ఉంది. ఈ వాటాలో ఇప్పటికే పది టీఎంసీల నీటి వాడకం పూర్తయింది. మిగిలింది మరో ఇరవై ఐదు టీఎంసీలే. సాగర్, శ్రీశైలం ఇతర జలాశయాల కింద తాగునీటి పథకాలకు జూన్ వరకు నీరందించాలంటే దాదాపు ముప్పై నుంచి నలభై టీఎంసీల నీరు కావలసిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతం ఇరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత మాత్రమే ఉండటంతో జూన్ వరకు తాగునీటి అవసరాలకే వినియోగించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్ఎస్పీ ఆయకట్టులో సాగుకు చుక్క నీరు ఇచ్చే పరిస్థితి కనిపించటం లేదు. దీంతో అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
చెరుకు ఎనిమిది ఎకరాలు వేసిన కౌలు రైతుని. బాగా రెండు బోర్ల కింద ఎండిపోతుంది. బాగా వర్షాలు లేక మూడు ఎకరాలు వరేస్తే అది నీళ్ళు లేక వచ్చి రాని కరెంటుకి ఎండిపోయింది. నారుమడికి నీళ్ళు వేద్దామంటే వర్షాలు బోరు నీళ్ళతో కొద్దిగా వేస్తున్నాం. సాగర్లో నీళ్లు పాలేరులో అంటే కొద్దిగా ఉన్నాయి, ఈ మంచిలకనే వదులుతున్నా అంటున్నారు. అది ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి.
నాలుగు ఎకరాలు వేసినాము. నీళ్ళు లేక కంకి సరిగా లేదు. ఏమో ఎకరానికి ఐదారు బత్తాలు వేసేటట్టుంది మా వడ్లు. నానా ఇబ్బందిగా పొలాలు ఇబ్బంది పడుతున్నాం మేము. ఎటు కాకుండా పరిస్థితి మా పరిస్థితి తయారైపోయింది మావి.
ఇప్పుడు క్రాప్ హాలిడే అని అంటే రైతులుగా మేము భూములు ఖాళీగా పెట్టుకొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఇటు కూలికి పోదామంటే కూలి కూడా ఏం పనులు లేవు. మరి రైతుగా పని ఉంటేనే మేము ఇంకో పక్క రైతుకైనా పోలేస్తాం, కానీ ఆ పరిస్థితిలో ఉన్నాం. ఇంకా పూర్తి డెడ్ స్టోరేజీలోకి పోలేదు. అందుకని ఉన్న నిల్వలైనా పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒక్కసారైనా సాగర్ నీళ్ళు ఇచ్చి మెరక పంటలు, మినుము లాంటి పంటలు వేసుకున్నా మాకు కొంత ఉపయోగం ఉంటుంది.
ఆయకట్టుకు సాగునీరు అందే పరిస్థితి లేకపోవడంతో ఈసారి ఎన్ఎస్పీలో పంటల సాగు అగమ్య గోచరంగా తయారైంది. బోర్లు, బావుల కింద సాగయ్యే ఆయకట్టులో మాత్రమే పంటలు సాగయ్యే పరిస్థితి ఉంది. మిగిలిన దాదాపు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు పరిధిలోని భూములన్నీ బీడుగా ఉండాల్సిందేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. సాగర్ నుంచి సాగునీరందక, ఇటు వర్షాల ఊసులేక ఎలా పంటలు సాగు చేసుకోవాలో అర్థం కాక ఆయకట్టు పరిధిలోని రైతులు మదనపడుతున్నారు.
ఇప్పుడన్నా కొంచెం మొక్కజొన్న కానీ ఆరుదడి పంటలకి ఏమన్నా పదిహేను రోజులకు తడన్న అయితే కొంచెం మాకు నాలుగేళ్ళు ఇంట్లోకి పోతాయని చెప్పేసి మీ గవర్నమెంట్ కోరుతున్నాం మీ ద్వారా. పోయినసారి పంటలు వేసి అది చేతికి రాక పెట్టుబడులు పెట్టి అప్పుల పాలై కనీసానికి ఇంట్లో గడవేసే పరిస్థితి లేదు. ఈ పంటకి నీళ్ళన్నా కొంచెం ఆరుదల పంట పంటకి ఇస్తే కొంత ఉపశమనం ఉంటుందని రైతులు భావిస్తున్నారు.
ఈ ప్రభుత్వం నెలకొక్క తడవైనా నీళ్ళు ఇచ్చి ఆదుకుంటుందని ఆశిస్తూ ఈ ప్రభుత్వం అన్న బాగు చేయాలని కోరుకుంటున్నాం. గత ప్రభుత్వం మంచిగా చేయనందుకే మటాస్ అయిపోయింది. ఈ ప్రభుత్వం అన్న మంచి పనులు చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు పంట వేద్దామంటే నీళ్ళు లేవు, సాగర్ నీళ్ళు వదలట్లేదని చెప్తున్నారు. మరి మేము ఎట్లా బతకాలి ఏంది? నీళ్ళు వదిలితేనేగా మాకు పంట పండితేనేగా మేము బతికేది. దాని మీదనే ఆశ పెట్టుకొని మేము ఉండే. మరి ఏమనుకున్నా మరి నీళ్ళు వదులుతా వదలని ఏ మాట అనేది చెప్పట్లేదు. మరి ఎట్లా?
నీళ్ళు వస్తాయని నారు పోసినాం, ఆ నారు ఎండిపోయింది. మళ్ళీ ఇప్పుడు యాసంగి అన్న వస్తాయేమంటే యాసంగి కూడా రావంటారుగా. కొత్తగానే బీడు. ఇక పొలం పండితేనేగా మరి తినేది, లేకపోతే ఏం తింటాం.
అనుకుంటున్నాం.
ఈ పరిస్థితుల్లో మరో అవకాశంగా శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నీటిని తీసుకుని వస్తే కొంతమేర రైతులకు లబ్ధి చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎస్ఆర్ఎస్పీ ద్వారా జిల్లాలో సాగర్ ఆయకట్టుకు బ్యాలెన్సింగ్ జలాశయంగా ఉపయోగపడుతున్న పాలేరు జలాశయానికి సరఫరా చేసి అక్కడి నుంచి జిల్లా అవసరాలకు వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఇది సాధ్యమవుతుందా లేదా అన్నది ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపైనే సాగర్ ఆయకట్టులో పంటల సాగు ఆశలు ఆధారపడి ఉన్నాయి.